Hi friends, welcome to cine family two. త్వరలో రాబోతున్న సంక్రాంతి పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు నాసామిరంగా. నాసామిరంగా ఈవెంట్లో Brahmamudi serial hero heroine Maanas Deepika participate చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ను మానస్ అండ్ దీపిక షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా చూడముచ్చటైన జంటగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా cute and lovely pics and eagerly waiting the Sankranti special event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా మానస్ దీపిక సంక్రాంతి స్పెషల్ షోలో ఎంజాయ్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.